Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ముందు వీడియో అయితే చూసారు కదండి, మేమైతే అన్నవరం అయితే వచ్చాం కదా. ఇంకా మేమైతే రూమ్ తీసుకుని రూమ్కి వచ్చినప్పటికైతే 12:30 అయితే అయిపోయింది. సో 12 దాటిన తర్వాత అయితే మాకు రూమ్ అయితే ఇచ్చారనమాట. అప్పుడు దాకా రూమ్ అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడైతే రూమ్ ఎలా ఉన్నదన్న చూపిస్తాను, చూసేయండి. రూమ్ మాత్రం చాలా నీట్గా చాలా పెద్దగా అయితే ఉన్నదండి. రూమ్ మాత్రం చాలా బాగుందనమాట. మనకి రూమ్కి ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ అయితే బెడ్ అయితే కనిపిస్తుంది. ఇది పెద్దదనమాట. సో దాని ఎదురుగుండానే మనకి చిన్న బెడ్ అయితే ఉంటుంది. మనకి దీంట్లోనే డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చారు. మనకి ఈ విధంగా పెద్ద మిర్రర్ అయితే వచ్చిందనమాట దీనికి. అలాగే రెండు చైర్స్ అయితే ఉన్నాయి. ఇంకా టీపాయ్ ఉంది. ఇంకా బెడ్ పక్కనే చిన్నది ఇలా కబోర్డ్ కింద అయితే ఇచ్చారనమాట. సో మనకైతే రెండు వాష్రూమ్లు అయితే ఇచ్చారండి. సో అటు ఇటు కింద ఉన్నాయన్నమాట. మనకి ఎక్కువ మంది ఉన్నా సరే రెండు యూజ్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ ఒకేలా అయితే ఉన్నాయి. మధ్యలో అయితే సింక్ అయితే వచ్చి మిర్రర్ అయితే ఇచ్చారనమాట. మనం బ్రష్ గట్రా చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. సో పెద్ద విండో అయితే వచ్చిందండి. విండో ఓపెన్ చేయడానికి అయితే కుదరలేదనమాట. సో ఇక్కడ నుంచి మనకి బాల్కనీ కూడా ఉన్నదనమాట. బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంది. అయితే ఇదంతా వెళ్ళి ముందు అయితే వీడియో షూట్ చేశాను అనమాట. మేమంతా రూమ్లో అయితే ఏమీ లేమన్నమాట. సో వెనకాల నుంచి అయితే ఆ కొండలు గట్టా బాగా కనిపిస్తున్నాయి. బాల్కనీ వ్యూ మాత్రం చాలా బాగుంది. రూమ్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే రెడీ అయిపోయి మేము రథానికి అయితే వెళ్తాం అనమాట. సో ఇప్పుడైతే నేను శారీ అయితే కట్టేసుకున్నాము. ఇంకా అందరం కూడా రెడీ అయిపోయాము. నేనైతే సింపుల్గా ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ కదండి. తీసుకుందాం అనుకున్నప్పటికీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయింది అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు నేనైతే తీసుకున్నాను. సో నేనైతే ఇంకా అన్నవరంలో అయితే ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఫుల్గా అయితే చూపిస్తానులేండి. ఇంకా రూమ్లో నుంచి అయితే బయటకు అయితే వచ్చేసామన్నమాట. మేమున్న రూమ్ కాడ నుంచి మనకి బస్సు అయితే ఉంటుంది కొండకాడికి, అంటే గుడి కాడికి. సో ఫ్రీ బస్ అనమాట పైన. సో బస్సు అయితే ఎక్కి ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. సత్యనారాయణ వ్రతం అయితే చేయించుకుంటాం కదండి. సో దానికైతే ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుంటున్నారనమాట. అయితే మనకి టికెట్స్లో కూడా చాలా కాస్ట్ అంటే చాలా రకాలుగా ఉన్నాయండి. 300 నుంచి స్టార్ట్ అనమాట. సో 500 ఉందో లేదో తెలియదు కానీ 300 ఉంది, ఇంకా 1000 ఉంది, ఇంకా అంతకుమించి అబోనే ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉన్నాయి. సో మేమైతే 300 టికెట్ అయితే తీసుకున్నాము.
విన్ను
అన్న కోతులు, కోతులు చెట్టు మీద అదిగో.
ఆన్లైన్ అయితే అంటే ఖాళీగానే ఉంది, నేను చూడాలి. అక్కడ లైన్లో నుంచి తీరా అడిగి వెళ్ళాడు. ఆన్లైన్ అయితే ఆ పక్కన పెట్టేసి ఆన్లైన్ దేవుడు చూసుకోవాలి.
డాడీ కోతులు చూపిస్తానా? డాడీ కోతులు చూపిస్తానా?
అవును.
అదిగో చెట్టుల మీద.
300.
అయ్యి మొత్తం అన్నీ ఒకటే 1000 అయ్యి.
ఇక్కడైతే టికెట్స్ అయితే తీసేసుకున్నామండి. ఇంకా లోన్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మనకి రథంలో కూడా మనకి AC rooms, non AC rooms కూడా ఉంటాయన్నమాట. సో దానికి కూడా కాస్ట్ ఉంటాయి. సో అలాగా టికెట్స్ చెప్పాను కదా, రథానికి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందని చెప్పేసి అన్నాను కదండి. సో అలా అయితే ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడైతే మేము ఇంకా లోన్కి అయితే ఎంటర్ అయిపోతున్నాము. సో ఫస్ట్ అయితే రథం అయిన తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. సో మనకి ఇప్పుడు 300 టికెట్ కాబట్టి ఇంకా ఆ హాల్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము లోన్కి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇది నేను థర్డ్ టైం అనుకుంటా రావడము. సో మేము ఎప్పుడు వచ్చినా సరే మేము రథం అయితే చేయించుకుంటాం అనమాట. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ దర్శనం చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోతారు, కానీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఫస్ట్ రథం చేయించుకునే అప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్తాము. రథం చేయించుకునే హాల్కి అయితే వెళ్తున్నాము. అయితే హాల్ ఏంటంటే చాలా పెద్దది ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మొత్తం హాల్ అంతా ఫుల్ అయిపోవాలన్నమాట. సో ఫుల్ అవుతేనే కానీ రథం అయితే స్టార్ట్ చేయరు. కానీ ఇక్కడ మాకు చాలా టైం అయితే పెట్టేసింది. మేము వెళ్ళినప్పటికీ ఇంకోటి దేవుడి దగ్గరికంట కొంచెం అన్నారనమాట. ఇంకా అంత ఎక్కువ మంది ఏమీ లేరు. తర్వాత వాళ్ళు రావడానికి అంటే హాల్ అంతా ఫుల్ అవ్వడానికి చాలా టైం అయితే పట్టేసింది. మేమైతే రథము నాగల చవితి రోజున అంటే శనివారం అయితే చేయించుకున్నామండి. సో ఈ రోజు ఏంటంటే రాత్రి ముందు రోజు శుక్రవారం కదా, ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు అయితే జరిగినాయి అనమాట. మీకు ముందు వీడియోలు అయితే చెప్పాను కదా, ఈ రోజు చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయి అని చెప్పేసి. వాళ్ళందరూ ఏంటంటే ఇంకా రథం అయితే చేయించుకుంటారు కదా వచ్చి. సో అందుకే ఈ రోజు చాలా పెళ్లి జంటలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా వాళ్ళు కూడా ఉన్నారు. ఇంక మేమైతే రథానికి ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకున్నామన్నా చెప్తాను. సో ఇక్కడ నుంచి ఏం తెచ్చుకోవాలి ఇంటికాడ నుంచి అన్నా చెప్తానండి. సో అక్కడ కూడా ఉంటాయి. సో అక్కడికన్నా మనం ఇంటికాడ నుంచి పట్టుకెళ్తే మనకి ఇంకా కాస్ట్ తక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మేమైతే ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన ఏంటంటే కొబ్బరికాయలు అనమాట. రథానికి కంపల్సరిగా 5 కొబ్బరికాయలు అయితే కావాలి. సో మేము ఇంటికాడ నుంచే 5 కొబ్బరికాయలు అయితే తెచ్చుకున్నాము. దాంతోపాటు పువ్వులు ఇంకా అంటిపళ్ళు అయితే తీసుకుని తెచ్చుకున్నాము. కొబ్బరికాయలు ఇక్కడ తీసుకోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. సో అందుకే మేము ఇంటికాడ నుంచి అయితే తీసుకు తెచ్చుకున్నాము. వీలుంటే ఇంటికాడ నుంచి తెచ్చుకోవడం, లేకపోతే ఇక్కడ కొనుక్కోవడం. మా ఇంటికాడ ఉన్నాయి కాబట్టి ఇంక ఇంటికాడ నుంచి అయితే తీసుకు తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడైతే మనకి రథానికి ఏమేమి ఇస్తారన్నది చెప్తానండి. ఫస్ట్ అయితే కింద వేసిన క్లాత్ అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం అంతా వాళ్ళే సర్దేసి ఉంటాయి అన్నీని. సో ఆ క్లాత్లో ఏంటంటే బియ్యం అయితే వేస్తారనమాట. అక్కడ బియ్యం వేసిన తర్వాత అక్కడే చిన్న ఇత్తడి ప్లేట్ అయితే ఉంటుందన్నమాట. ఆ ప్లేట్లో వచ్చేసి చిన్నది పసుపు ముద్ద అయితే పెడతారు. వినాయకుని చేసుకోవడానికి పసుపు ముద్ద అయితే పెడతారు. ఇంకా పావు చెక్క ఇంకా అక్షింతలు అయితే వేస్తారండి. దాంతోపాటు కుంకుమ కూడా పెడతారనమాట. సో వీటితో పాటు మనకి ఒక 4 అగరబత్తీలు ఇంకా ఒత్తులు అయితే పెడతారు దీపారాధన చేయడానికి. అలాగే అత్తకొప్పరం ఇంకా తమలపాకులు కూడా ఇస్తారనమాట. సో ఇవన్నీ వాళ్ళే ఇస్తారండి. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సింది ఏంటంటే కొబ్బరికాయలు, అరటిపండు ఇంకా పువ్వులు తెచ్చుకుంటే సరిపోతుంది అనమాట. సో అన్నీ ఇంకా వాళ్ళే ఇస్తారు. దేవుడిది ఒక కాయిన్ అయితే ఉంటుంది అనమాట. ఆ కాయిన్ కూడా వాళ్ళే ఇస్తారు.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా కొత్తగా వెళ్తుంటే తెలుస్తుంది కదా, ఏమేమి పట్టుకెళ్ళాలి ఏంటన్నా తెలియదు కాబట్టి, సో వాళ్ళకి తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట. సో పూజకైతే వాళ్ళు తమలపాకుతో సహా అన్నీ వాళ్ళే ఇస్తారండి. మనం పువ్వులు, అరటిపండు ఇంకా కొబ్బరికాయ పట్టుకెళ్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడైతే రథానికి అయితే కావాల్సినన్ని సర్దుకున్నామండి. అయితే ఇంకా హాల్ అయితే ఫుల్ అవ్వలేదన్నమాట, ఇంకా సగానికి అయితే బాకీ ఉండిపోయింది అనమాట అక్కడ. సో అదంతా ఫుల్ అవడానికి అయితే చాలా టైం పడుతుంది. సో ఇక్కడైతే దేవుడికి అయితే ఫస్ట్ పూజ అయితే చేస్తున్నారండి. సో అక్కడ పూజ అయిపోతే ఇంకా హాల్ అంతా ఫుల్ అయిపోయింది అనుకో, ఇంకా అప్పుడైతే రథం అయితే స్టార్ట్ చేస్తారు.
కలస చెంబు మండపానికి మధ్యగా బియ్యం మీద పెట్టుకోండి అందరూ కూడా. ఆ కలస చెంబు మీద జాకెట్ మొక్క పెట్టుకోండి. ఆ జాకెట్ మొక్క మీద తమలపాకు కాడ మీ వైపు ఉండేటట్టుగా ఒక తమలపాకు వేసుకుని పల్లెల్లో స్వామివారి రాగి యంత్రం బిళ్ళ ఉంటుంది. ఆ యంత్రానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ తమలపాకు మీద పెట్టాలి. రెండు తమలపాకులు నీల గ్లాసులో వేయండి అందరూ కూడా. రెండు.
ఇవన్నీ ఆగొద్దు.
తమలపాకులు పేర్చిన తర్వాత
నేను కూడా కొంచెం వేస్తాను.
ఆ పళ్ళెంలోనే తడి పసుపు ఉంటుంది. తడి పసుపు కలశం చెంబుకు ఎదురుగుండా ఓ తమలపాకు మీద పెట్టి వినాయకుణ్ణి చెయ్యండి.
డాడీ డాడీ నేను కూడా పెడతా.
కలశం చెంబుకు ఎదురుగుండా ఓ తమలపాకు మీద పసుపు పెట్టి అందరూ వినాయకుణ్ణి చెయ్యండి. ఆ వినాయక
అందువల్ల నేను గోవిందనామం చెప్పినప్పుడు గట్టిగా గోవిందనామం చెప్పాలి. ఈ గోవిందనామం చెబితే ఈ మూడు దోషాలు కూడా పోతాయి. అందుకే మీ చేత గోవింద గోవింద అని మొదటి నుంచి చెప్పిస్తున్నారు ఇప్పటిదాకా. ఆ గోవిందలోనే ఉంది మొత్తం అంతా. అందువల్ల అక్షతలు జాగ్రత్తగా పట్టుకుని మహిమాన్వితమైన 5 కథలు కూడా వినాలి. కథా.
ఇంక ఇక్కడ రథం అయితే అయిపోయిందండి. ఇంకా రథం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టమన్నారనమాట. సో 5 కొబ్బరికాయలు కూడా పట్టుకెళ్ళి ఇంకా వాటిని కొట్టిన తర్వాత ఇంకా అదే మండపంలో అయితే పెట్టమన్నారు. అంటే మండపం అంటే కింద మనం ఆ బియ్యము ఇంకా కలశం ఇవన్నీ పెట్టాం కదా, సో అదేనమాట మండపము. సో అదంతా అయిన తర్వాత అప్పుడైతే కథ అయితే చెప్తున్నారండి. సో కథ అంతా విన్న తర్వాత అంటే 5 కథలు అయితే ఉంటాయి. 5 కథలు విన్న తర్వాత మనకి ప్రసాదం అయితే ఇచ్చారనమాట. సో అక్కడే పూజ చేసుకున్నాం కాబట్టి ఆ ప్రసాదం మనం కొంచెం తిన్న తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే మేము ఇంకా ప్రసాదం అయితే ఇచ్చారు కదా, ఇంకా రథం అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఈ మండపాన్ని అయితే మనము ఇప్పుడు అంతా కలిపి మూట కింద అయితే కట్టాలన్నమాట.
ఇది మనకి చేలో అంటే మనకి పొలాలు ఉంటాయి కదా, సో పొలాల్లో కానీ లేదా పారే నీటిలో కానీ అయితే కలపాలన్నారు. సో ఇదంతా కలిపి మూట కట్టేసి ఇంక ఇంటికైతే పట్టుకెళ్ళడం అనమాట. మనకి అందులో కాయిన్ అయితే ఉన్నది కదండి, ఆ కాయిన్ అయితే మనమే తీసుకోవాలి. సో మనం దేవుడి గదిలో పెట్టుకుంటే మంచిదన్నమాట. సో అలాగా ఆ కాయిన్ అంతా తీయేసి ఇదంతా కలిపి ఇలాగా మూటలో అయితే కట్టేసాము. అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళే ముందు ఏంటంటే ఫోన్స్ అన్నీ ఇక్కడ బయట పెట్టారనమాట. సో ఫోన్స్ పెట్టేసి అప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తాము. దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం అంతా చాలా బాగా జరిగిందనమాట. సో లోనికంటే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా బయటకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా బయటకు వచ్చి ఇంక ఫోన్స్ అయితే మనం పెట్టాం కదా, సో ఫోన్స్ అయితే తీసుకుని వచ్చేసాము. అయితే నా శారీ అయితే చూపించలేదు కదా, ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇది మోస్ట్ ట్రెండ్లో ఉన్న శారీ అండి. ఇది నేను కొనుక్కోవడానికి చాలాసార్లు ట్రై చేశాను కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే తీసుకున్నాను ఈ శారీ అయితేని. అయితే ఇప్పుడు నేను ఉన్న ప్లేస్ గురించి అయితే మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఈ ప్లేస్ మాకు గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము ఫస్ట్ టైము అన్నవరం వచ్చామండి. వచ్చిన తర్వాత అప్పుడు చాలా జనం ఉన్నారనమాట. సో ఇలా రథం చేసుకొని దర్శనం అయిపోయిన తర్వాత దీని దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఏంటంటే మనకి సన్లైట్ని బట్టి టైం తెలుస్తుంది కదా, సో అదనమాట. సో ఏంటి ఎలా తెలుస్తుంది ఏంటన్నది అందరూ చాలామంది ఉన్నారనమాట. చాలామంది చుట్టూ ఉండి చూస్తూ ఉన్నారు, ఎలా తెలుస్తుంది, ఎలా సన్లైట్ వల్ల ఎలా వస్తుంది ఏంటన్నది అంతా చూస్తూ ఉన్నారనమాట. చుట్టూరు ఖాళీ లేదు, జనం అయితే ఎక్కువ ఉన్నారు. అప్పుడు ఒక ఆవిడ అయితే వచ్చిందండి. ఇంక మేము అందరం ఉన్నాము. సో మేము అందరం ఉన్నా సరే మా మావయ్య గారిని అందరినీ గుద్దుకుని వెళ్ళిపోయి అక్కడ ఏదో దేవుడు ఉన్నాడేమో అనుకుని ఆవిడ వచ్చి అందరినీ గుద్దుకుని వెళ్ళిపోయి అక్కడ ఇలాగా చేతితో ఇలాగా నమస్కారం అయితే పెట్టేసుకుని వెళ్ళిపోయింది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుని వెళ్ళిపోయింది. ఇంక మేము అందరం చూసి నవ్వు అనమాట. ఆవిడ అందరినీ గుద్దుకుని వచ్చేసింది. గుద్దుకుని వచ్చి ఏదో దేవుడు ఉన్నాడేమో అని చెప్పేసి ఇలా మొక్కుకుని అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఫుల్ నవ్వుకున్నామండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే నాకు మేము అది చూసినప్పుడు కరెక్ట్గా ఆవిడే గుర్తొస్తుంది అనమాట. అప్పుడు ఇలా వచ్చి ఆవిడ ఇలాగా పెద్ద హడావిడి చేసేసి వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి అప్పుడు అది చూసినప్పుడల్లా నవ్వు వస్తూ ఉంటుంది. సో ఇంకా అక్కడ అలా చూసిన తర్వాత ఇంక మేమైతే ఒత్తులు వెలిగిస్తున్నానండి. అంటే నేను కార్తీక మాసం ఏమీ చెయ్యట్లేదు. అంటే ఫస్ట్ వారం చేసామంటే మళ్ళీ లాస్ట్ వారం కూడా చెయ్యాలి, తెప్ప వదలాలి కదా, అరటి తెప్ప. సో నాకు మళ్ళీ గుజరాత్ వెళ్ళిపోతాను కాబట్టి ఇంకా అక్కడ కుదరదని చెప్పేసి నేనైతే ఇంకా కార్తీక మాసం అయితే ఏమీ చేయలేదన్నమాట. కాకపోతే ఇక్కడ ఒత్తులు ఉన్నాయి. సో 360 ఒత్తులు ఉన్నాయి, అలాగే 1000 ఒత్తులు కూడా ఉన్నాయి. సో నేనైతే 360 ఒత్తులు తీసుకుని వెలిగిస్తున్నాను అనమాట. ఈరోజు ఎలాగో నాగల చవితి కదా, ఇక్కడైతే చాలామంది ఇక్కడ నాగపంచమి ఉన్నది, దానిపైన అయితే పాలు వేస్తూ ఉన్నారనమాట. ఇంక మేము పాలు అయితే వేయలేదు. పాలు ఇప్పుడు నాగల చవితికి వేయకపోయినా సరే మనకి శివరాత్రికి అయితే వేస్తారంటండి. సో అప్పుడు వేద్దాంలే అని చెప్పేసి ఇంక మేము వేయలేదనమాట. ఎందుకంటే మనకి పుట్టలో పాలు వేసినప్పుడు ఏమీ తినకుండా వేయాలి. మేము లోన ఆల్రెడీ ప్రసాదం తీసుకున్నాం కాబట్టి ఇంకా అందుకే మేము పాలు అయితే వేయలేదన్నమాట. సో దర్శనం అంతా అయిపోయింది. ఇంకా అక్కడ చెట్టు కాడ అయితే మేము ఒత్తులు అయితే వెలిగించేసి ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము. ఈ కింద ఏంటంటే కొన్ని షాపులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ షాపులు ఇంకా ప్రసాదం కూడా ఉంటుంది. షాప్స్ అంటే ఏమి ఉండవండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవే ఉంటాయి అన్నమాట. కొండ కింద కూడా ఉంటాయి కొన్ని. సో మనకి ఇటు సైడ్ అయితే షాప్స్ ఉన్నాయి కదా, మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకి ప్రసాదాలు అయితే అమ్ముతారనమాట. అయితే ఈ రోజు ఏంటంటే నాగల చవితి అని చెప్పాను కదండి. ఈ రోజు అయితే భోజనాలు అయితే పెట్టట్లేదు అనమాట. సో నాగుల చవితి కాబట్టి భోజనం పెట్టట్లేదని చెప్పేసి అన్నారు. కాకపోతే ప్రతిరోజు మాత్రం భోజనాలు అయితే పెడతారండి. సో భోజనాల పొద్దులు అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే పులిహోర ఇంకా దద్దోజనం అయితే పెడుతున్నారనమాట. అంటే ఇంకా భోజనం అంటే మనకి సాంబారు పప్పు ఇవన్నీ వేస్తారు కదా, ఏమీ కాకుండా ఓన్లీ ప్రసాదం కింద అయితే మనకి ఎక్కువ ఎక్కువ పులిహోర దద్దోజనం అయితే పెడుతున్నారు. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. రోజు భోజనాలు మానేసేసి ఈ విధంగా పులిహోర దద్దోజనం అయితే పెట్టారండి. దద్దోజనం అయితే చాలా బాగుందనమాట. సో ఇంక ఇది తినేసి మేమైతే రూమ్కి వెళ్ళి పడుకున్నామండి ఫుల్గాని. ఎందుకంటే మేము నైట్ వచ్చిందే 12:30 1 అయితే అయిపోయిందనమాట పడుకున్నప్పటికి. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ 4 కదండి, 5కి లేచి రెడీ అయ్యాము. ఇంకా రెడీ అయ్యి రథం అంతా చేయించుకున్నాం కదా, ఇంకా బాగా అలసిపోయామన్నమాట. ఇంక రూమ్కి వెళ్ళి ఇంకా 1 వరకు అయితే పడుకున్నాం అనమాట. పడుకొని ఇంకా లెగిసి ఇప్పుడైతే మేము కొండ కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 1:30 2 అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడికి బస్సు అయితే వస్తుందండి, ఫ్రీ బస్ అని అనమాట. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకు మళ్ళీ గుడి దగ్గరికి అంటే మేము కొండ మెట్లంతా దిగుతాం అనుకుంటున్నాము కిందకి. సో బస్సులు కూడా వెళ్తాయి కానీ మేము మెట్లంతా దిగి వెళ్దాం అనుకుంటున్నాము. సో అందుకే ఇక్కడ నుంచి అయితే మేము ఉన్న కాడ నుంచి ఇంక మళ్ళీ గుడి దగ్గరికి బస్సు మీద వెళ్ళి ఇంక అక్కడి నుంచి అయితే మెట్లు అయితే దిగుతున్నాము. ఈ విధంగా మా అన్నవరం ప్రయాణం అయితే జరిగిందండి. మేము తిరుపతి అనుకున్నది మాకు ఇలాగా అన్నవరం అయితే వచ్చి రథం అయితే చేయించుకున్నాం అనమాట. సో అన్నవరం మెట్లు ఏంటంటే అంత ఎక్కువేమి ఉండవండి, తక్కువే ఉంటాయి. కానీ దిగినప్పుడు బాగానే ఉంటాయి, కానీ ఏ మెట్లన్నా ఎక్కినప్పుడే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. సో దిగినప్పుడు కాబట్టి ఇంక బాగానే దిగిపోయాము. మనకి ఇలా మెట్లు దిగిన తర్వాత శ్రీవారి పాదాలు అయితే ఉంటాయన్నమాట. అక్కడ పాదాలు ఇంకా కుంకుమ ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఏదో రాస్తున్నారు. సో నేను అంత ఏమీ గమనించలేదు, కానీ ఇంకా మెట్లు దిగిన తర్వాత ఇలాగ పాదాలు అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ కూడా ప్రసాదం అయితే అమ్ముతున్నారండి. అంటే మనకి కొండపైకి వెళ్ళలేని వాళ్ళు ఓన్లీ ప్రసాదం తీసుకోవాలంటే మాత్రం ఇక్కడ కూడా ప్రసాదం అయితే అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంక అయితే టిఫిన్ అయితే తింటున్నారు. ఎందుకంటే 11కే మనకి అక్కడ పులిహోర అయితే పెట్టారు కదా, ఇంకా అదే తిన్నారనమాట. మళ్ళీ ఏమీ తినలేదు. ఇంకా అందుకే వీళ్ళకైతే ఇంకా ఇడ్లీ అయితే తీసుకున్నారు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా బస్సు అయితే ఎక్కేస్తామన్నమాట. ఇదండి మా అన్నవరం ప్రయాణం అయితే. మీకు ఎలా అనిపించింది? వీడియోస్ అయితే కొంచెం లేట్గా వస్తున్నాయి, కానీ నుంచి డైలీ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.